కాకినాడ రూరల్ చీడిగ గ్రామంలో బెరాకా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో కుష్టు రోగుల పరిచర్య చేయడం జరిగిందని మినిస్ట్రీస్ వ్యవస్థాపకుడు రెవరెండ్ బి దివాకర్ తెలిపారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా పాస్టర్ అధ్యక్షుడు డీజే శామ్యూల్ సాగర్, ఎండి రాజు, దడల జాషువాగిరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు డీజే శామ్యూల్ సాగర్ మాట్లాడుతూ బెరాకా మినిస్ట్రీస్ సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం కుష్టు రోగుల పరిచర్య, బ్లైండ్ పరిచర్య, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, విధవరాలు, అనాథ పిల్లలకు అనేక రకాలుగా సేవలు అందించడం జరుగుతుందని అన్నారు. బెరాకా మినిస్ట్రీస్ వ్యవస్థాపకుడు రెవరెండ్ రెవరెండ్ బి దివాకర్ ప్రజల్లో మమేకమై క్రీస్తు ప్రేమను చాటాలనే ఉద్దేశ్యంతో ఈ విధంగా సేవ చేయడం చాలా సంతోషకరంగా, ఆనందంగా ఉందన్నారు. పాస్టర్ విజయ్ కుమార్ వ్యవస్థాపకుడు దివాకర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఇంచుమించు వంద మంది కుష్ఠరోగులు, అలాగే వంద మంది అంధులు, వంద మంది ఎయిడ్స్ రోగులకు నూతన వస్త్రాలు, ఆర్థిక సహాయాన్ని, ప్రేమ విందును ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ప్రతి సంవత్సరం దేవుడు అనేక రకాలుగా మనకు మంచి చేస్తున్నాడని, అందులో కొంత భాగాన్ని తీసి నేను సమాజానికి దూరంగా ఉంటూ వారి జీవనాన్ని సాగిస్తున్న వారి అందరినీ ఈ విధంగా క్రీస్తు ప్రేమ తెలియజేయాలని తపనతో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రదర్ ఉప్పాడ మోసే, పి సాల్మన్ రాజు, ఎం హానోకు, బి కిరణ్ బాబు, డేవిడ్ రాస్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, ఏం కావాలి? తింటారు అది? ఆ.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు దివాకరయ్య గారికి, ఈ మినిస్ట్రీస్ బెరాకా మినిస్ట్రీస్ వారికి, ఈ స్థానిక సంఘానికి, పెద్దలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. స్థాపకులు మన దివాకర్ గారు, రెవరెండ్ దివాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ చాలామంది కుష్ఠరోగులకి, అంధులకి, అలాగే హెచ్ఐవి రోగ బాధితులకు వస్త్రదానం చేయడం, భోజనం పెట్టి వారిని సత్కరించడం అనేది చాలా మంచి కార్యక్రమం అని కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షునిగా నేను తెలియజేస్తున్నాను. ఈ బెరాకా మినిస్ట్రీ స్థాపించి ఇరవై సంవత్సరాలైన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే మన దివాకర్ గారు చాలా కార్యక్రమాలు పేదలకి చేసి ఏటా రెండు మూడు సార్లు అలా నెల నెల కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి పేదలకి అండదండలు అందించి చేయూతలు ఇస్తున్నందుకు వారిని ఆ భగవంతుడు దీవించాలని కోరుకుంటున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవాదేవుడు రెండు వేల ఒకటో సంవత్సరంలో దైవజనులు దివాకరయ్య గారిని సేవకు పిలుచుకున్న రోజును పురస్కరించుకొని మంగళవారం అనగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఇరవై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘమైన సేవ పరిచయం పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఆ మంగళవారం అనగా ఏప్రిల్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దేవుని యొక్క సేవ పరిచయం జన్మదినముగా క్రీస్తు నన్ను సేవలకు పిలిచిన రోజే నా జన్మదినమని భావించి ఆ రోజు ఒక యానివర్సరీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో అద్భుతంగా అనేక మందికి ఆర్థిక సహాయము, కొంతమందికి రైస్ పంపిణీ, అలాగే వృద్ధులకు అంధులకు సహకారగా ఉండాలి అన్న ఉద్దేశాన్ని ప్రాముఖ్యంగా తీసుకొని దేవుని మాట ప్రకారంగా ఆ రోజు అనేక కార్యక్రమాలు చేపట్టారు. మళ్ళీ అదే విధంగా ఈ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఈ మూడో తారీఖు అనగా లక్షవారం ఈ రోజు దినాన్న దేవాదేవుడు ఆయనకి ఇచ్చిన దర్శనం మేరకు ప్రతి సంవత్సరం జరుగుతున్నట్లుగానే ఈ సంవత్సరం కూడా వంద మంది కుష్ఠరోగులను మేమున్న ప్రాంతానికి తీసుకొని వచ్చి, అలాగే కొంతమంది అంధులను కూడా తీసుకొని వచ్చి ఈ వంద మంది కుష్ఠరోగులకు నూతనమైన వస్త్రాలు బహుకరించి వారికి భోజనాలు పెట్టడం, అలాగే అంధులకు కూడా చక్కటి నూతనమైన వస్త్రాలు బహుకరించి వారికి భోజనాలు పెట్టి పంపించడం జరిగింది. ఇదంతా కేవలము బైబిల్ అనే జీవ గ్రంథంలో దేవాదేవుడు దైవజనులు దివాకర్ గారికి ప్రత్యక్షంగా బయలుపరిచిన ఒక అద్భుతమైన సారాంశం. ఉపకారమును ధర్మమును చేయి మర్చిపోకుడి, అటు యాగములు దేవునికి ఇష్టమైనవి అన్న సత్యవాక్యమును చేతబట్టుకుని ఈరోజు అనేక మంది పేదలకు ప్రభు ప్రేమను సహాయ రూపంలో చేస్తున్నారు. చాలా మంది మాటలతో చెప్తారు, కానీ దివాకరయ్య గారికి దేవుడిచ్చిన దర్శనం ఏంటంటే మాటలతో వాక్యాన్ని బోధిస్తే చేతలతో సహకరించి దేవుని ప్రేమను చూపించాలన్న ఉద్దేశాన్ని ముందుకు తీసుకెళ్తూ అనేక మంది సేవకులు కూడా అదే విధంగా నేర్పిస్తూ ఈరోజు ఘనంగా ఆ క్రైస్తవ నాయకులు వచ్చారు. గౌరవ జిల్లా పాస్టర్స్ అధ్యక్షులు గౌరవ దొమ్మేటి సామ్యుల్ సాగర్ గారు, అలాగే సిటీ నాయకులు, అలాగే అనేక మంది సేవకులు ఇక్కడ రావడానికి, ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి దేవుడు మహాకృప ఎంతగానో చూపించాడు. అంతేకాకుండా దివాకరయ్య గారు చెప్పే విషయం ఏమిటంటే ఇదంతా పరిచయం అక్కడ వల్ల కాదు, కానీ బెరాకా సంఘం ద్వారా మాత్రమే ఈ పరిచర్య జరుగుతుంది. మరి ఈ సంఘాన్ని ఆ విధంగా తయారు చేసి ఈ విధంగా అనేకమైన పరిచర్లు ఒక కుష్ఠరోగులే కాదు, అందులే కాదు, అలాగే హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, అనాథ పిల్లల్ని అనేక మందికి చేయూతగా ప్రభు ప్రేమను చాటి చెప్తున్న ఆ దివాకరయ్య గారికి ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఈ మా పరిచర్యను మీరు అందరూ ప్రేమించి మీరు వీక్షిస్తున్న వారు, అలాగే ఈ పరిచర్యకి పాలుభాగస్తులైన మీరు అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ తెలుగు నామ సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you. May God bless you all.